Hello everyone, welcome to our channel Andhrapilla_Nellore jilla. ఇవి వేరుశెనగకాయలండి. మనము మటన్ని ఎలా తింటామో, మటన్లో మనకి ఎన్ని పోషక విలువలు ఉన్నాయో అన్ని పోషక విలువలు ఈ వేరుశెనగకాయల్లో ఉన్నాయండి. వీటిని మనం తిన్నట్టయితే మనకి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా తినొచ్చు. చాలా ఆరోగ్యకరమైన వేరుశనగ కాయలు. వీటిల్ని మనము ఒక అర కేజీ తీసుకొని వీటిల్ని బాగా ఉప్పు పట్టాలంటే మనకి చూడండి, శనక్కాయల్ని మనము అలా అలా పొక్కుని అలా నేల మీద అలా కొట్టామంటే ఇలా పొక్కు వస్తుందండి. మనం ఉడికించుకున్నప్పుడు మనకి ఉప్పు పర్ఫెక్ట్గా పడుతుంది. మనము తింటున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ శనక్కాయలు. ఇవి ముందు శుభ్రంగా కాయలన్నింటినీ ఇలా కొట్టేసుకోవాలండి. చూడండి, ఇలా కొట్టేసామంటే కాయ ఇలా నిరుజీలుతుంది. నిరుజీలినప్పుడు ఈ కాయల్ని ఉడికించుకున్న తర్వాత మనం ఉప్పు వేసినట్లయితే ఉప్పు పర్ఫెక్ట్గా పడుతుందండి. ఈ కాయల్ని శుభ్రంగా కాయల్ని కొట్టేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఈ కాయల్ని 2 సార్లు బాగా వాటర్ పోసి బాగా కడుక్కోవాలండి. అంటే వేరుశెనగకాయలు బాగా విసుకుంటుంది. ఇసుకున్నప్పుడు మనం తినటానికి బాగోదు. పళ్ళ కింద ఇసుక పడినట్లయితే కస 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 అంటుంది. అందువల్ల మనం తినలేము. వీటిని బాగా చేయబెట్టి ఇలా పిసికేసేయాలండి. ఇలా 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 బాగా ఇలా బాగా పిసికేసామంటే ఇందులో ఇసుకున్న మట్టి, బంక మట్టి బాగా కలుసుకొని ఉంటుందండి. ఈ బంక మట్టి పోవాలంటే మనము ఒక 10 నిమిషాల పాటు నీళ్ళని ఇలా పెట్టేసి బాగా నానిచ్చి ఇలా బాగా కలిపెట్టేయండి. అప్పుడు ఇందులో నుంచి వేరుశెనగకాయల నుంచి బంకమట్టి ఉన్న మట్టి ఉన్న శుభ్రంగా పోతుంది. ఇప్పుడు ఒక 2 సార్లు కడిగేసి కాయలు మునిగే వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, వేరుశెనగకాయల్లో ఎంత మురికి ఉందో ఈ మురికిని పారపోసేసేయాలి. చూడండి, ఇలా శుభ్రంగా కడిగేసాం కదండి. ఇప్పుడు ఇలా 2.5 గ్లాసు వాటరు పోసుకొని ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఆవిరి పోకుండా గట్టిగా మూత పెట్టండి. ఒక 20 నిమిషాలు ఉడికించండి. కాయలు బాగా స్మూత్గా ఉడుకుతాయి. చూడండి, ఒక 20 నిమిషాలు అయిపోయిందండి. బాగా వేరుశెనగకాయలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు టేస్ట్కి కల్లుప్పుని వేసుకోండి. ఈ కల్లుప్పు వేసిన తర్వాత మరొక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు 20 నిమిషాలు ఈ వేరుశనగకాయల్ని ఉడికించుకున్నాము. ఉప్పు వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఉప్పు బాగా వేరుశనగల్లో పడుతుంది. మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టేసేయండి. అంతేనండి, మరో 10 నిమిషాలు ఉడికిపోయాయి కాబట్టి ఉప్పు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి చూడండి, బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూడండి, అంతేనండి వేరుశనగ పప్పు ఉడికించుకోవటం. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి నీళ్ళని వంపేసుకోవటమేనండి. ఈ వేరుశనగ కాయల్ని మనకి మటన్లో ఎంత బలం ఉందో వేరుశనగ పప్పుల్లో కూడా అంత బలం ఉందండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి.